యజ్ఞేన కల్పతాం స్వాహ. ఓం మనోయజ్ఞేన కల్పతాం స్వాహ. సమానో యజ్ఞేన కల్పతాం స్వాహ. ఓం చక్షుర్యజ్ఞేన కల్పతాం స్వాహ. ఓం శ్రోత్రం యజ్ఞేన కల్పతాం స్వాహ. ఓం వాగ్యజ్ఞేన కల్పతాం స్వాహ. ఓం మనోయజ్ఞేన కల్పతాం స్వాహ. ఓం జ్యోతిర్యజ్ఞేన కల్పతాం స్వాహ. ఓం ఆత్మాయజ్ఞేన కల్పతాం స్వాహ. ఓం బ్రహ్మాయజ్ఞేన కల్పతాం స్వాహ. ఓం స్వర్యజ్ఞేన కల్పతాం స్వాహ. ఓం ఏకస్మై స్వాహ. ఓం వ్యాభ్యాం స్వాహ. ఓం ఏకశతాయ స్వాహ. ఓం రాజయోగం
దుష్టగ్రహబాధా నివారణం
శత్రుబాధా నివారణం దుష్ట ప్రయోగ శత్రు పరాజయార్థం దుష్ట ప్రయోగ సకల క్షుద్ర ప్రయోగ అపమృత్యు దోష నివారణం దేహి దేహి వశ్య వశ్య కురు కురు స్వాహ కురు కురు స్వాహ. ఓం నమో భగవతే మహాకాల భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం ఆయు ఆరోగ్యం ఐశ్వర్యం రాజయోగం దుష్టగ్రహ బాధా నివారణం శత్రు బాధా నివారణం శత్రు పరాజయార్థం దుష్ట ప్రయోగ సకల క్షుద్ర ప్రయోగ అపమృత్యు దోష నివారణం దేహి దేహి వశ్య వశ్య కురు కురు స్వాహ కురు కురు స్వాహ. అహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష భైరవ.